హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రైతు బంధు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? రాష్ట్ర సర్కారుకు మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, ఎర్రబెల్లి ప్రశ్న. యాసంగి పంటకు ఎకరాకు 10,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద 15,000 సాయం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ విమర్శించారు. శనివారం తెలంగాణ భవన్లో వీరు మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో వ్యవసాయ పనులు జరుగుతున్నప్పటికీ రైతు భరోసా విధి విధానాలను ప్రభుత్వం ఇంకా ఖరారు చేయలేదని నిరంజన్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్రంలో 2 లక్షల పంట రుణాలు ఎంతమందికి ఉన్నాయనే వివరాలు ప్రభుత్వం వెంటనే బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఇక రైతు భరోసాకు అర్హులను ఇప్పటివరకు ఎందుకు తేల్చలేదని ప్రశ్నించారు. ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ తాను పార్టీ మారుతున్నట్టు జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. సో ఈ విధంగా రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ ఇంకా ఎందుకు జమ చేయలేదని అయితే ఈ బీఆర్ఎస్ వాళ్ళైతే ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. నిజానికి రైతు బంధుకు సంబంధించిన అమౌంట్పై ప్రభుత్వం ఎలాంటి అయితే సమాచారం అయితే ఇవ్వట్లేదు. రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అయితే మనకు జూలై 15 నుంచి అయితే చేస్తామని చెప్పారు. బట్ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ ఎప్పుడు జమ చేస్తారని ఇంకా క్లియర్గా అయితే చెప్పలేదు. కానీ 5 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు అమౌంట్ వేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి.